Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పరోటా అలాగే ఆలు కుర్మా అయితే చేశానండి. ఆల్రెడీ నేను కర్రీ చేసి నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశానండి. ఎవరైతే చూడాలి అనుకుంటున్నారో వాళ్ళైతే తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి చూసి నేను చేసిన విధానం మీకు కన్నా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడైతే నేను పరోటాకైతే పిండి అయితే టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నాను. టూ కప్స్ గోధుమ పిండికి ఒక కప్పు మైదా పిండి యాడ్ చేసుకొని సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని వాటర్తో కలిపి టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నానండి. మనం అలా ముందుగానే కలిపి పెట్టుకోవడం వల్ల పిండి అయితే బాగా మెత్తగా ఉంటుంది, బాగా నానుతుందండి. పరోటా కూడా చాలా బాగా వస్తుంది. తర్వాత మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి నేను ఇలా మాకు ఎన్ని అయితే అవసరమో అవైతే బాల్స్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను సెవెన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా ముందుగా మనము చపాతీ బాగా రౌండ్గా దుద్దుకునేసి ఆయిల్ కొంచెం వేసి ఇలా కత్తితో కానీ ఒకవేళ మీకు ఏది కంఫర్టబుల్గా ఉంటే అది తీసుకునేసి ఇలా సన్నగా లేయర్స్ లైన్స్ లాగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, జాగ్రత్తగా ఇలా చేపట్టి మనం కట్ చేసేటప్పుడు కొంచెం మడతలాగా వస్తుందని నేను ఇలా చేపట్టి నిదానంగా కట్ చేస్తున్నానండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత పైన మళ్ళీ లైట్గా ఆయిల్ అయితే పోయాలండి. తర్వాత ఇలా రోల్ అయితే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనము ఫస్ట్ పిండి ఎక్కువ వేసుకోవడం వల్ల కింద అయితే అంటుకోకుండా వచ్చేసింది. ఇలా రోల్ చేసుకున్న తర్వాత పైన మళ్ళీ లైట్గా ఆయిల్ అయితే వేయాలి. పరోటాకైతే ఆయిల్ అయితే చాలా అంటే చాలా పడుతుందండి. ఒకవేళ ఆయిల్ ఎక్కువగా తినని వాళ్ళు మనము ఫస్ట్ చపాతీకి వేసినప్పుడు రోల్ చేసుకున్న తర్వాత చపాతీ దుద్దుకున్న తర్వాత ఆయిల్ అయితే వేస్తాం కదా, అప్పుడు తక్కువగా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒకటే చూపించాను ఎగ్జాంపుల్ ఎలా చేసుకోవాలి అని. నేను ఇలా అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నానండి. ఒక ఫైవ్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే ఇప్పటికే టైం అయితే చాలా అయిపోయిందండి. నేను కర్రీ చేసుకుంటా వీడియో అప్లోడ్ చేసేసరికి టైం అయిపోయింది. అందుకని నేను ఇప్పుడు లేట్ అయిపోయిందని చెప్పేసి ఒక ఫైవ్ అలా రెడీ చేసుకొని ఇక్కడైతే కాల్చుకుంటున్నాను. ఇలా మనము చపాతీ కర్రతో అయితే దుద్దుకోకూడదండి. చపాతీ కర్రతో దుద్దుకుంటే మనకి పరోటా అనేది చాలా, మనం చపాతీ చేసినప్పుడు ఎలా నైస్గా వచ్చేస్తుందో అలా వచ్చేస్తుంది, మన లేయర్స్ అయితే రావు. అలా అని ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా తీసుకుని చేత్తో అయితే ప్రెస్ చేసుకుంటూ మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈ వీడియో చేయడానికి చాలా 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 కష్టపడ్డానండి. ఈ ఒక్క వీడియోనే కాదు, నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా ప్రతి ఒక్కటి నేను మా ఇంట్లో ఎలా చేసుకుంటానో ప్రతిదీ అలానే చేసి చూపిస్తున్నానండి. నాకు వచ్చిన రెసిపీస్ కానీ నాకు వచ్చిన వంటలు కానీ అన్నీ కూడా నేను వీడియో కోసం మాత్రం ఏది చేయలేదు. నాకు వచ్చినవి నా టాలెంట్ అనేది నేను ఇలా వంటలు చేసి యూట్యూబ్లో పెడుతున్నాను. దయచేసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్నప్పుడు పైన ఒక చేయి పెట్టి నిదానంగా తీసుకోండి, ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఇలా ఒకటి తర్వాత ఒకటి నేనైతే పరోటా అయితే రెడీ చేసుకున్నానండి. ఈరోజైతే తినేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. చాలా లేట్ అయిపోయిందండి. మార్నింగ్తో లేయడమే కొంచెం లేట్గా లేచాను. ఈరోజైతే వాటర్ అయితే రావ రాలేదు. పాత్రలన్నీ కడుక్కొని వంటంతా చేసుకొని తినేసరికి లేట్ అయిపోయింది. ఇంకా పరోటా అంటే చెప్పనవసరం లేదు, చాలా చాలా లేట్ అవుతుందండి. పేషెన్స్గా చేసుకుంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే hotelstyle పరోటా అయితే మనం ఇంట్లోనే తినొచ్చండి హ్యాపీగా. మీరు ఎవరైనా శనగల కుర్మా చూడాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మీకైతే నచ్చుతుందండి. ఇలా అయితే నేను అన్నీ ఒకటి తర్వాత ఒకటైతే సిమ్లో పెట్టుకునేసి కాల్చుకుంటున్నాను. మరీ ఎక్కువ కాల్చుకోకండి, మాడిపోతే టేస్ట్ అనేది బాగుండదు. ఇలా పెనం పైన వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే మనం చేత్తో పెనం పైన పెడతాం కాబట్టి చేయి అయితే కొంచెం కాలే అవకాశం ఉంటుంది కదా, జాగ్రత్తగా నిదానంగా వేసుకోండి. పెనం అయితే హీట్గా ఉంటుంది కాబట్టి మనం చేత్తో వేసేటప్పుడు మన చేతికి తగిలితే గాయమవుతుంది. నేను అలా చాలా చాలా కాల్చుకున్నాను చేతులకైతే. ఇక్కడ చూస్తున్నారు కదండి, పరోటా అయితే రెడీ అయిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత ఇలా అయితే మనము స్మా ఇలా అయితే కొట్టుకోవాలండి. అప్పుడైతే మనకి చాలా చూస్తున్నారు కదండి, ఇక్కడైతే నేను మార్నింగ్ చేసిన కుర్మా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను చెప్పడం కాదు, నాకైతే తింటుంటే కర్రీనే ఎక్కువ తిన్నాను. కర్రీ అలాగే పరోటా అచ్చం మనము హోటల్లో తింటే ఎలా ఉంటుందో అలానే ఉంది. అంతకంటే టేస్టీగా కూడా ఉందండి. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి నీట్గా చాలా బాగా చేసుకుంటాం కదా. ఇక్కడైతే నేను తిన్నప్పుడు ఒక చిన్న క్లిప్ అయితే తీయమని చెప్పినాను మా హస్బెండ్ని. Thank you for watching.